రేపు మగ పెళ్లి వారు వస్తున్నారు, మర్యాదలే జాగ్రత్తగా చూడండి.
నేనే రియల్ వెడ్డింగ్ ప్లాన్ అని వీళ్ళకి నిజం చెప్పాలి. చెప్పేస్తా, వస్తున్నా. ఆయనతో మాట్లాడేవరా? మీరు నన్ను మోసం చేస్తారా? ఆయన కూడా మోసం చేస్తారా? వదలండి రా, నేను రియల్ వెడ్డింగ్ ప్లానర్ రా. రే వదలమని చెప్పనా? Bobby the real wedding planner. బెదిరిస్తే బెదరను, బెదిరించిన వదలను. ఐఫోన్కి డూప్లికేట్ చైనా ఫోన్ లాగా టెంపుల్ టైమ్స్కి డూప్లికేట్గా మీరు వచ్చారా?
ఈ మ్యారేజ్ మేము చూసుకుంటాం, ఈ పేమెంట్ తీసుకుని వెళ్ళిపో. ఎవరా
తీసుకో. ఎవడికి కావాలి నీ పేమెంట్? నానా, చిరంజీవి గారు 149 సినిమాలు చేశారు. 150 సినిమా ఆయన బదులు నేను చేస్తానంటే ఫ్యాన్స్ ఒప్పుకుంటారా? ఆయన తప్పుకుంటారా? ఇది 150వ పెళ్ళి, 150వ సినిమా ఆయనకి ఎంత క్రేజో, 150వ పెళ్ళి నాకు అంతే మోజు.
నర్సింగ్
నర్సింగ్ రేయ్, నా సంగతి మీకు తెలీదు.
నడు బే.
నాకు చాలా బ్యాడ్ ఫ్లాష్ బ్యాక్ చెప్తా, వదలండి. రేయ్, 150 పెళ్ళి నేనే చేయాలరా.
ఏంటి బస్సు మందు కొట్టేసిందా ఇలా ఊగుతుంది?
బస్సు ఇలా ఊగుతుంది ఏంటి చెప్పమా?
బస్కి పెట్రోల్ బదులు మందు పోసి ఉంటారు.
నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్పగలవు?
ఆడు చెప్తుంటాడు.
అమ్మా
వీడేంటి బాయిల్ అయిన బ్రాయిలర్ కోడిలా తయారయ్యాడు?
Bobby the real wedding planner.
నిన్న యాక్సిడెంట్ అయింది, ఇప్పుడే హాస్పిటల్కి తీసుకొస్తున్నాం.
నిన్న యాక్సిడెంట్ అయితే ఇప్పుడు దెబ్బలు తగలడం ఏంటి?
నిన్న వర్షం పడితే ఈ రోజు బురద కనపడదా?
లాజిక్కే, నేను సాటిస్ఫై అయ్యా.
నేను సాటిస్ఫై అవ్వాలా?
సార్ మీకు నిజం చెప్పాలి సార్.
ఏంటి?
ఈ పిల్లలు నన్ను బుక్ చేసుకున్నారు సార్, కానీ నన్ను బుక్ చేశారు. నిజానికి రియల్ వెడ్డింగ్ ప్లానర్ నేనే సార్.
నిజం చెప్పండి రా, రియల్ వెడ్డింగ్ ప్లానర్ వీడా వాడా?
వీడిని బస్ ఎక్కేయండి రా.
ఓహో, బస్సు మళ్ళీ ఊగుద్దన్నమాట.
మీకు దండం పెడతాను సార్, మీరే నిజమైన వెడ్డింగ్ ప్లానర్.
మరి నువ్వెవడిరా? Who are you? I say
Real wedding planner ఈయన అని చెప్పడానికి వచ్చాను.
మంచిగా సెట్ అయ్యండి అన్న.
రేయ్, మందులో ఉన్నాను, మంచి మాట చెప్తున్నాను విను.
అలాగే.
నువ్వు రోడ్డు అమ్మటా ఎక్కువగా తిరక్కు. రోడ్డు సేవలు చూస్తే తాడబ్బా దొరికిందని పట్టిపోతారు.
రేయ్, వీడిని జల్దీ పంపించండి.
ప్లీజ్ మా ఇంటి దగ్గర డ్రాప్ చేయరా.
ఊపులో ఊపు ఆ వికెట్ కూడా వేసేయమంటావా?
గుంతలో ఖర్చు ఉంటుంది.
రేయ్, వాడిని పొడిచిన కత్తి కన్నీళ్ళు వస్తావే.
అన్న పొట్టోడు చాలా టూ మచ్ చేస్తుండన్న.
రేయ్, వాడు మగపిల్లి వాళ్ళ తరపు, మనం అలా మాట రాకూడదు. చెల్లి మ్యారేజ్ జరిగే వరకు ఎవరేమి సపోర్ట్ చేయొద్దు, కంట్రోల్లో ఉండండి. ఏంది?
ఎవరు రాలేదేంటి?
మగపిల్ల వాళ్ళు రానన్నారు సార్.
ఎందుకని?
తెలీదు సార్.
ఏం రాఘవయ్య, ఎట్లున్నావు?
ఎవరు?
ఎప్పుడు 20 ఏళ్ల కింద ఎన్న గొంతు కదా, గుర్తుపట్టినట్టులే. వరుసకు నీ శత్రువునైతలే. పెండ్లికి ఏర్పాట్లన్నీ చేసుకుంటివి, వరంగల్ జనం మొత్తాన్ని వాకిట్ల కూర్చోబెట్టుకుంటివి. మరి పెళ్లి కొడుకేడి? ఏ ఊర్లో అయితే నువ్వు దేవుని లెక్క బతికినవో అదే ఊరి జనం ముందు నీ పరువు పోవాలి. ఎందుకంటే పరువు పోతే నీకు పానం పోయినట్టే కదా.
ఎప్పుడో 20 ఏళ్ల కింద జరిగిన దానికి ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవడం పద్ధతి కాదు వెంకటరెడ్డి.
ఆవు ముసలిదైనా పాల రుచి తగ్గదు రాఘవరెడ్డి.
ఏమైందన్నా?
ఈ పెళ్లి ఆగిపోయిందిరా.
ఏంటన్నా నువ్వు చెప్పేది?
ఆ పెళ్లి కొడుకు ఎవరో కాదు, వెంకటరెడ్డి పెంపుడు కొడుకు. వాళ్ళు ఇంకా పాత పగను మర్చిపోలేదురా.
వాడిని ఇప్పుడే షూట్ చేసి పడేస్తాం.
రే రే ఆగరా, గుమ్మలో పోయిన పరువు చాలరా, దాన్ని వీధిలోకి తీసుకెళ్ళొద్దు.
ఎట్లున్నదిరా మనం ఇచ్చిన జోల్టుకి ఆ రాఘవయ్య గాని బుర్ర గిర్ర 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 తిరుగుతుండాలి. ఎవడెవరా నువ్వు?
Wedding planner.
అంటే
గదే నా పెండ్లి పనులు చేస్తారు కదా వాళ్ళు.
పెండ్లి పనులు చేసేటోడు మండపంలో ఉండాలి గాని ఈడ ఏ పని?
మండపంలో ఉండాల్సిన పెళ్లి కొడుకు అరే ఈడున్నాడు, తీసుకుపోనీకొచ్చిన.
సమజైంది. గడవియ్యమాగిందని కయ్యానికి నిన్ను పంపిండా?
రే వెంకటరెడ్డి, మర్యాదగా చెప్తున్నా, అబ్బాయిని తీసుకొచ్చే అక్షంతలే, లేకపోతే గాడిని ఎట్లా తీసుకెళ్లాలో నాకు మస్తుగా తెలుసు.
ఏం రో, ఏ సమయమో ఏరే లెక్కున్నది, యాస మాత్రం మా లెక్కున్నది. నువ్వు పుట్టి పెరిగింది అన్నో తెలియదు గాని బిడ్డా, నీ సావు మాత్రం ఈ పాకాలలోనే రాసి పెట్టున్నది.
రామప్ప చెరువు నీళ్లు తాగినోణ్ణి, సమ్మక్క దీవెనలు పొందినోణ్ణి, నాకు సావెంది బే. రే సందీప్ రా.
పొట్ట బలగదిని ఫూటుగా తాగిండ్రు కదరా, తాక జుముండ్రి.
వారి ఎంతసేపు రుత్తావు? పోరా.
జరా ఆగ్దోరా, ఒకటే ఎటుకు తల తెగి పడాలి.
ఓరే బా, సీర సింగారించేసరికి ఊరు మాట మణిగిందని ఇంకెన్నడా నువ్వు నరికేది? పో.
కోస్తే ఊరు మొత్తానికి సరిపోతావు, నడిస్తే పట్టుకోవడానికి ఇద్దరు కావాలి, కూసుంటే లేపనీకి నలుగురు కావాలి. నీకెందుకురా పగలు ప్రతీకారాలు? పోయే ముంగటైనా పెండ్లి చేసి పుణ్యం కట్టుకో, కాదంటే ఏడనే నీ బొంద పెడతా.
ఒరే, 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 ఏందిరా ఇది? పెళ్ళింట్లో పెళ్లి కళే లేదు. ఏందమ్మా గట్ల చూస్తురు? నేనేమైనా సల్మాన్ ఖానా షారుఖ్ ఖానా? గట్ల చూసుడు కాదు, ఒక్కొక్కళ్ళు ఒక తట్ట తీసుకొని పెళ్లి పనులు చేసుకొని మరి ఇంక రాట్రా. గట్ల చూస్తావేంది రాఘవయ్యా? నేనే ఏకరెడ్డిని, ఊగి ఊగి ఉయ్యాల ఉన్న చోటుకే వస్తుందన్నట్టు నేను నీ కాడికే వచ్చినా. ఇగో మనిషిని మారలేదు కానీ మనసు మొత్తం మెత్తగా అయిపోయింది. ఇగో ఈ లగ్గం ప్యానర్ ఉన్నాడే, మంచి ముచ్చట చెప్పిండు. ఈ పెళ్లి ఆగిపోతే పిల్లలు బాధపడతారు, ఈ పెళ్లి అయితే రెండు కుటుంబాలు చక్కగా అయితే చెప్పిండు. నాకైతే మస్తుగా నచ్చింది. ఈ లోకాన మంచి చేసేటోళ్ళు ఉంటారు, చెడ్డ చేసేటోళ్ళు ఉంటారు, కానీ చెడ్డోళ్ళను మంచిగా చేసేటోళ్ళు తక్కువ మంది ఉంటారు. ఈ లగ్గం ప్యానర్ లెక్క.
పెళ్లి పనులు చేసేవాళ్ళకి డబ్బులు ఇస్తే సరిపోతుంది, కానీ జరగదనుకున్న ఈ పెళ్లిని జరిపిస్తున్నావంటే ఏమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఈ రోజు నుంచి నువ్వు మా ఇంట్లో మనిషివి.
ఏసీపీనే ఉండి కూడా నేనేం చేయలేకపోయాను. అలాంటిది నువ్వు ఒక అన్నలా చొరవ తీసుకుని చెల్లెలి పెళ్లి జరిపిస్తున్నావు. Thanks brother.
నేను ఇంట్లో మనిషిని అయ్యేసరికి నువ్వు ఇంట్లో లేవమ్మా. ఓకే ఓకే, ఇవాళ చాలేరా, రేపొద్దున చూసుకుందాం, వెళ్ళి పడుకోండి.
విజయ్,
నా పేరు విజయ్ కాదండి.
మీ నాన్న పెట్టిన పేరుతో పిలిపించుకోవటానికి ఇష్టం లేదేంట్రా?
మీరు పొరపాటు పడుతున్నారు. నేను విజయ్ కాదు, వెడ్డింగ్ ప్లానర్ని.
కష్టం వస్తే కాపాడేవాళ్ళు, ఆపదొస్తే ఆదుకునేవాళ్ళు, కన్నీళ్ళు వస్తే తుడిచేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ సమస్య కన్నా ముందొచ్చి సమాధానంగా నిలబడేవాడు ఈ ఊళ్ళో మా అన్నయ్య ఒక్కడే. ఆ వారసత్వం నీకు వచ్చింది. నువ్వు మా విజయవే.
నేను మీరు అనుకున్న మనిషిని కాదు సార్.
పెళ్లి చేయటానికి వెడ్డింగ్ ప్లానర్ చాలురా, కానీ అమ్మ ఫోటో ముందు నిలబడి కన్నీళ్లు పెట్టడానికి కొడుకే కావాలరా.
బాబాయ్,
సొంత మనిషిలా కలిసిపోతున్నావు అనుకున్నాను, కానీ నువ్వే మా సొంత మనిషి అని తెలుసుకోలేకపోయాను రా. రే పదరా, నాన్నతో నువ్వే విజయం చెప్పేద్దాం.
బాబాయ్ వద్దు బాబాయ్. నా కోసం ఎదురు చూసిన అమ్మ కళ్లకు నేను కనపడలేదు. ఇంతకాలానికి మా నాన్న కళ్లకు సొంత మనిషిలా కనపడుతున్నా. ఇప్పుడిప్పుడే దగ్గరవుతున్న ఈ సంతోషాల్ని దూరం చేయకండి బాబాయ్. వద్దు బాబాయ్, ప్లీజ్.